ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఈ వీడియోలో దేవునికి ఇష్టానుసారుడైన దావీదును గూర్చి తెలుసుకుందాం. బాలుడైన గొర్రెల కాపరి రాజు కావడానికి పిలువబడ్డాడు. దావీదు తన అన్నల కంటే చిన్నవాడు, గొర్రెల కాపరి. దావీదు హృదయం విశ్వాసంతో నిండి ఉన్నదని ప్రభువుకి తెలుసు. దావీదు రాజు అవుతాడని ఆయన సమూయేలుతో ముందుగానే చెప్పారు. సమూయేలు దావీదును దీవించాడు. రాజుగా అవ్వడానికి ప్రభు ఆత్మ దావీదును సిద్ధం చేసింది. ఫిలిష్తీయులు ఇజ్రాయేలులను ముట్టడి చేసి ఉన్నారు. ప్రతి ఉదయము గొలియాతు అను పేరుగల భారీ ఫిలిష్తీయుడు ఇజ్రాయేలీయుడు ఎవరైనా తనతో యుద్ధము చేయమని సవాలు చేశాడు. గొలియాతు అందరికంటే పెద్దగా, ఎత్తుగా, అతి భయంకరంగా ఉన్నాడు. అతను భారీ కవచాన్ని ధరించాడు. కత్తి, ఈటె మరియు పెద్ద కవచాన్ని తీసుకున్నాడు. అతడితో యుద్ధం చేయడానికి ఎవరూ సాహసం చేయలేదు. దావీదు గొర్రెలు కాయు బాలుడు. అతడు ప్రభువునందు విశ్వాసం కలిగి ఉన్నాడు. అతడి అన్నలు ఇజ్రాయేలీయ సైన్యంలో సైనికులు. ఒకరోజు దావీదు తన అన్నలకు ఆహారాన్ని తీసుకుని వెళ్ళాడు. సైనిక విడిది వద్దకు వచ్చినప్పుడు గొలియాతు యొక్క సవాలును అతడు విన్నాడు. ఎందుకు ఇజ్రాయేలులను ఎవరూ రక్షించడం లేదని దావీదు సైనికులను అడిగాడు. అతడి అన్నలకు కోపం వచ్చి అతడిని వెళ్ళిపోమని, గొర్రెలను మేపమని అతడికి చెప్పారు. కానీ ప్రభువు ఇజ్రాయేలులను కాపాడతాడని దావీదుకు తెలుసు. దావీదు ఒకసారి తన గొర్రెలను మేపుతుండగా అతడు ఒక సింహమును, ఒక ఎలుగుబంటిని చంపానని అతడు వివరించాడు. అప్పుడు ప్రభువు అతడిని కాపాడాడు. ఇప్పుడు ప్రభువు అతడిని కాపాడతాడని దావీదుకు తెలుసు. సౌలు దావీదుకు తన కవచమును ఇచ్చాడు. కానీ అది సరిపోలేదు గనుక దావీదు దానిని తీసివేశాడు. ఏ కవచము ధరించకుండా పోరాడాలని అతడు నిర్ణయించుకున్నాడు. అతడు తన ఒడిసెలను, గొర్రెల కాపరి కర్రను తీసుకుని గొలియాతును ఎదుర్కోవడానికి వెళ్ళాడు. గొలియాతు దావీదును చూసినప్పుడు అతడు కేకలు వేసి అతడిని ఎగతాళి చేశాడు. కాపరి బాలుడు తనను ఓడించలేడని అతడు అన్నాడు. తాను నమ్మిన ప్రభువు అతడిని కాపాడతాడని దావీదు తిరిగి కేక వేశాడు. ప్రభువు యొక్క గొప్పతనమును చూపుటకు గొలియాతును తాను ఓడిస్తానని దావీదు చెప్పాడు. దావీదు గొలియాతు వైపు పరిగెత్తాడు. అతడు త్వరగా ఒక రాయిని తన ఒడిసెలలో విసిరాడు. ఆ రాయి గొలియాతు నుదుటిపై కొట్టింది. భారీ వ్యక్తి నేలపై పడ్డాడు. ఒక కత్తి లేక ఆయుధము లేకుండా దావీదు గొలియాతును ఓడించడానికి ప్రభువు సహాయపడ్డాడు. ఫిలిష్తీయులు గొలియాతును చనిపోవడం చూసినప్పుడు భయంతో వారు పరిగెత్తారు. ఇజ్రాయేలీలు యుద్ధము గెలిచారు. దావీదు ప్రభునందు విశ్వాసముంచాడు మరియు ప్రభు ఇజ్రాయేలీలను కాపాడాడు.